హాయ్, హలో, నమస్తే. నేను మీ కిట్టు. Welcome to 100 TV. హైదరాబాద్లోని సనత్ నగర్లో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు బాత్రూంలో అనుమానాస్పదంగా చనిపోవడం జరిగింది. అసలు ఎవరైనా వాళ్ళని చంపారా, లేకపోతే ఇంకేదైనా దీని వెనకాల ఉందా అనే కోణంలో మనం చూస్తే ప్రజలకి అనేక డౌట్స్ వస్తున్నాయి. సో దీని గురించి విశ్లేషించడానికి మనతో పాటు ప్రముఖ సినీ క్రిటిక్ విజ్ఞాన్ దాసరి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
అసలు ఏంటి విజ్ఞాన్ గారు, ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు బాత్రూమ్ లో అనుమానాస్పదంగా చనిపోవడం జరిగింది. ఎలా చనిపోయారు వాళ్ళు? వాళ్ళని ఎవరైనా చంపారా, లేకపోతే ఆత్మహత్య చేసుకొని చనిపోయారా? ఏంటి మ్యాటర్?
బేసిక్గా జెక్ కాలనీ, CZECH colony అని సనత్ నగర్ నుంచి మనం ఎర్రగడ్డ వెళ్ళే రూట్లో జస్ట్ అట్లా క్రాస్గా ఉంటుంది. దాంట్లో ఆకృతి అపార్ట్మెంట్స్, అది ఏ బ్లాక్ బి బ్లాక్ అలా ఉంటుంది. చిన్న సైజ్ గేటెడ్ కమ్యూనిటీ టైప్ అనమాట. దీంట్లో 204లో రెగ్యులర్గా అన్ని ఇళ్లలో పనిచేసే పని ఆవిడే, అంటే వాచ్మెన్ వాళ్ళ పిల్లమే వీళ్ళ ఇంట్లో పని చేస్తూ ఉంటుంది. బేసిక్గా వాళ్ళ కాంట్రాక్ట్ లాగా అన్ని ఇళ్ళు చూస్తూ ఉంటారు. మార్నింగ్ వెళ్ళింది, పని అయిపోయింది, అమ్మగారు అయ్యగారు బాత్రూంలో స్నానం చేస్తున్నారు. ఈవిడ పని చక్కబెట్టింది. పని అయిందమ్మా అంటే వాళ్ళు ఏం ఉలుకులే, సర్లే బాత్రూంలో ఉన్నారు కదా వెళ్ళిపోయారు. మాట్లాడకపోయేసరికి ఎందుకు ఈమె సర్లే అని వెళ్ళిపోయిందంటే, వీళ్ళ ఇంట్లో అబ్బాయి ఉంటాడు. అప్పుడు వెంకటేష్, మాధవి, ఒక అబ్బాయి హరి, ముగ్గురు వీళ్ళు. ఆ హరి అనే అబ్బాయికి మా మతి స్థిమితం సరిగ్గా ఉండదు, అంటే మెంటల్లీ డిసేబుల్డ్ పర్సన్ అనమాట. కొంచెం 30 years ఉంటాయి, అయినప్పటికీ ఇంకా వివాహం అవ్వలేదు, కొంచెం మెంటల్ కండిషన్ సరిగ్గా లేదు. మేబీ ఆ పిల్లోడు ఉన్నాడేమో అనుకుంది, అందుకే పలకడు కదా. నెక్స్ట్ ఇక అమ్మగారు ఎక్కడున్నారో తెలియదు, అయ్యగారు ఎక్కడున్నారో, మీరు బయటికి వెళ్ళారో తెలియదు, మన ఊడవడం తుడవడం అయితే అయిపోయింది కదా, వెళ్ళిపోయింది. తర్వాత ఒక 3 గంటలకు 3:30 గంటలకల్లా మరి ఇంట్లో అమ్మ నాన్న లేరు, ఆ పిల్లోడికి మానసిక స్థితి బాగాలేదు, మరి ఎట్లా అలా వదిలిపెట్టారు, ఏం చేశాడో ఎక్కడున్నాడో చూద్దామని ఒకసారి మళ్ళీ వచ్చింది. తలుపు కొడితే మళ్ళీ ఉలుకు లేదు పలుకు లేదు. ఈవిడకి అనుమానం వచ్చింది, ఆ పిల్లోడు పాప మానసిక స్థితి బాగాలేదు కదా, బాత్రూంలో ఏమైనా చేసుకున్నాడా, లేక కళ్ళు తిరిగి పడిపోయాడా, లేకపోతే ఇంకేమన్నా ఉందా, అసలు ఏం జరిగిందని కంగారేసి వాచ్మెన్ని పిలిచింది. వాళ్ళు కూడా పోలీస్ సమాచారం ఇచ్చారు. తలుపు కొట్టి చూశారు, కొంచెం గట్టిగా నెట్టితే లోపల 3 శవాలు పడున్నాయి. ఈవిడ అనుకున్న మతి స్థిమితం లేని బాబు, అలాగే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ. వాళ్ళ అమ్మ నాన్నకి వెంకటేష్ ఆయనకు ఒక 55 ఏళ్ళు ఉంటాయి, మాధవికి 50 years, ఈ అబ్బాయికి 30 years. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం అంటారు కదా, ఆ టైప్ చిన్న ఫ్యామిలీ వీళ్ళది. వాళ్ళకి వాళ్ళే, వాళ్ళలో వాళ్ళే అలా ఉంటారు. అండ్ ఈవిడ హౌస్ వైఫ్, తను ఒక ప్రైవేట్ ఉద్యోగి, ఏదో సింపుల్ లైఫ్ ఎలా లీడ్ చేస్తున్నారు. ఇంకా పిల్లోడికైతే పెళ్లి కాల. అది మంచి గేటెడ్ కమ్యూనిటీ అది. వాళ్ళు అక్కడ ఇల్లు తీసుకొని ఎప్పటి నుంచో ఉన్నారు, వాళ్ళకి ఇంకెవరు లేరు బయట వాళ్ళు.
ఇప్పుడు ఏమైంది, ఆ గేటెడ్ కమిటీలో మనము గ్యాస్ కనెక్షన్స్ ఇస్తారు కదా, సిలిండర్ ఎక్కడో పెట్టి పైప్ ద్వారా మనకి స్టవ్ వస్తుంది. అలాగే ఎలాగూ గ్యాస్ ద్వారా స్టవ్ వెలుగుతుంది కాబట్టి గీజర్ కూడా అదే కనెక్షన్ ఇచ్చారు వాళ్ళు.
ఏంటి గ్యాస్ ద్వారా గీజర్?
గ్యాస్ ద్వారా గీజర్ కనెక్షన్ ఇచ్చుకున్నారు. ఇప్పుడు ఎలా గ్యాస్ ద్వారా కార్లు ఇవన్నీ రన్ అవుతున్నాయో అలా గ్యాస్ ద్వారా ఎలక్ట్రిక్ 2-3 యంత్రాలు వినియోగంలోకి వచ్చాయి. వాళ్ళు గీజర్ కూడా గ్యాస్ ద్వారానే ఫిట్ చేయించుకున్నారు. అది వేడెక్కి అదేమైంది, ఈ పిల్లోడికి మతి స్థిమితం లేదు కాబట్టి వాళ్ళ తండ్రే స్నానం చేపిస్తాడు లేదా వాళ్ళ అమ్మ స్నానం చేపిస్తుంది. ఈ మధ్యకాలంలో తండ్రే స్నానం చేపిస్తున్నాడు దగ్గరుండి. బాత్రూమ్కి వెళ్ళాడు, కూర్చోబెట్టాడు. తను స్నానం చేపించే టైంలో ఆ కార్బన్ మోనాక్సైడ్ అనే ఒక విషవాయువు రిలీజ్ అయింది ఆ గ్యాస్ నుంచి. అది పీల్చుకోవడం వల్ల అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు, బలం కోల్పోయి అలాగే పడున్నారు. ఏమైందండి అని ఈవిడ వచ్చి చూడ్డానికి వస్తే, ఏంటి ఇంకా రావట్లేదు, సౌండ్ లేదు, ఏం లేదని చూడ్డానికి వచ్చి వీళ్ళు పడిపోయి ఉంటే కంగారు పడింది. వీళ్ళని లేపే క్రమంలో ఆ డోర్ పడింది. ఆ డోర్ ఏంటంటే ఇలా రౌండ్ తిప్పితే లాక్ అవుతుంది చూడు, మనం జస్ట్ చేయి దాకినా లాక్ అయిపోతుంది, మళ్ళీ రాదు అది. ఆ టైప్ది లాక్ అయింది. అంటే మళ్ళీ వాళ్ళే లోపల తెరవాలి,